NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. టెట్ పరీక్షను ఎలా రాయాలి అనే దానికి సంబంధించి కొన్ని సూచనలు ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మెగా డిఎస్సి ఈ మాట వినిపించిన నాటి నుంచి, ముఖ్యంగా 16,000 పోస్టులతో డిఎస్సి అంటూ ప్రకటన వచ్చిన నాటి నుంచి బిఏడి డిఈడి చేసినటువంటి ప్రతి అభ్యర్థి రాబోయే డిఎస్సిలో తాము విజయం సాధించే దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగడం ప్రారంభమయ్యారు. ఈ ప్రక్రియలో అత్యంత కీలకమైన టెట్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో టెట్ పరీక్షను అటెంప్ట్ చేసే సమయంలో ఏ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించగలమో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లడం కంటే ముందుగా మీకు టెట్ పరీక్ష కేంద్రం ఏ పట్టణంలో కేటాయించబడిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. NavaCHAITANYA Competitions వీక్షకులు ఏ ప్రాంతం నుంచి ఎక్కువ మంది ఉన్నారో తెలుసుకోవాలన్న ఆసక్తి మాకు ఉన్నది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోండి. టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ని ఇప్పటికే అధికారిక వెబ్సైట్ లో అందుబాటులో ఉంచినటువంటి నేపథ్యంలో అభ్యర్థులు తమ candidate ID, date of birth వివరాలను అందించి హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మొదటగా పరీక్షా కేంద్రం ఎక్కడ కేటాయించబడిందో తెలుసుకోవాలి. తాము ఉండే ప్రాంతం నుంచి ప్రయాణం ఏ రీతిని చేయాలి, ఏ సమయానికి బయలుదేరాలో అంచనా వేసుకోవాలి. హాల్ టికెట్ లో ఫోటో, పేరు, ఇతర వివరాలు సక్రమంగా ఉన్నాయో లేదో పరిశీలించుకోవాలి. ఏదైనా తేడా ఉన్నట్లయితే పరీక్షా కేంద్రంలో మార్చుకునేటువంటి అవకాశం ఇవ్వబడింది. పరీక్షా కేంద్రానికి సకాలంలో చేరుకోండి. ఆన్లైన్ పరీక్ష కావున చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజీలు నెట్, కంప్యూటర్ సామర్థ్యం కలిగినటువంటి సాఫ్ట్వేర్ కేంద్రాలలో పరీక్షలను కేటాయించడం జరిగింది. కొన్నింటి అడ్రస్ పట్టుకోవడం ఏమంత సులభం కాదు. కనుక సాధ్యమైనంత త్వరగా బయలుదేరి కనీసం గంట ముందు పరీక్షా కేంద్రం లోపలికి వెళ్లేలాగా ప్లాన్ చేసుకోవాలి. పరీక్షా కేంద్రానికి వెళ్లడం కంటే ముందు ఉదయం సెషన్ ఉన్నవారు చక్కగా టిఫిన్ చేయడము, మధ్యాహ్నం సెషన్ ఉన్నవారు భోజనం పూర్తి చేసుకుని పరీక్షకు వెళ్ళడం మంచిది. పరీక్షా కేంద్రంలో ఆకలి బుర్రను పాడు చేసి ఆలోచన శక్తిని తగ్గిస్తుంది. అలానే అధికంగా తీసుకునేటువంటి ఆహారం మత్తును కలిగిస్తుంది. కనుక తగిన విధంగా టిఫిన్ లేదా భోజనం చేసి తర్వాత పరీక్షా కేంద్రానికి సకాలంలో చేరుకోవాలి. పరీక్షా కేంద్రానికి చేరుకున్న తర్వాత తమ హాల్ టికెట్ నెంబర్ అనుసరించి తమకు కేటాయించినటువంటి ప్లేస్ ను గుర్తించాలి. తమకు కేటాయించినటువంటి కంప్యూటర్, మౌస్ మొదలైనవి సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి అక్కడ హెల్పర్ సహాయంతో. పరీక్షకు వెళ్లడం కంటే ముందుగానే సాధ్యమైనంత వరకు ఆన్లైన్ ఎగ్జామ్ రాయడంపై తగిన అవగాహనతో వెళ్లడం మంచిది. దీనికోసం అధికారిక వెబ్సైట్ లో ఉంచినటువంటి మార్క్ టెస్టులు, NavaCHAITANYA Competitions వెబ్సైట్ లో ఉంచినటువంటి ఆన్లైన్ పరీక్షలు చక్కగా సహకరిస్తాయి. పరీక్ష రాసే సమయంలో ఎటువంటి ఆందోళన లేకుండా, ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా పరీక్ష రాయడం చాలా కీలకం. ఇంతకాలం పాటు పరీక్ష కోసం సిద్ధమయ్యారు కదా, ఇక మీకు విజయం రాకుండా ఎలా ఉంటుంది మిత్రమా? పోనీ విజయం గురించి పక్కన పెట్టినా ఉన్న ఈ కొద్ది సమయంలో ఇక మీరు చేయగలిగింది ఏమీ లేదు. కనుక అవకాశం ఉన్నంత వరకు మెరుగైన ప్రతిభను కనబరచడమే లక్ష్యంగా ముందుకు సాగండి. పరీక్ష ప్రారంభించిన తర్వాత ప్రశ్నలను జాగ్రత్తగా చదువుతూ సమాధానాలు గుర్తించే ప్రయత్నం చేయండి. ఏదైనా ప్రశ్న మీకు తెలిసిందే అయినప్పటికీ సమాధానం గుర్తుకు రాకపోతే దాని గురించినటువంటి ఆందోళన చెందకండి. అటువంటి ప్రశ్నలు ఒకటి అరా అందరికీ తగులుతూనే ఉంటాయి కనుక అటువంటి ప్రశ్నలను స్కిప్ చేసి తర్వాత ప్రశ్నకు వెళ్ళండి. ప్రశ్నను చదివేటువంటి సమయంలో కీలకమైనటువంటి పదాలను గుర్తించాలి. ముఖ్యంగా సరి అయినది, సరికానిది, జత చేసినది, నిశ్చితము కారణము సందర్భాలు, భావన కారణము సందర్భ ప్రశ్నలు, శాస్త్రవేత్తల పేర్లు మొదలైనటువంటి నిశితంగా గమనించాలి. సమాధానం గుర్తించే సమయంలో ఒక్కొక్కసారి రెండు ఆప్షన్ల మధ్య కన్ఫ్యూజన్ మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అటువంటి సమయంలో మీరు మొదట ఏ సమాధానం సరైంది అనుకుంటున్నారో దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వండి. అదే సరైనది అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ప్రశ్నకు సమాధానం మీకు తెలియకపోయినట్లయితే దానికోసం సమయాన్ని వృధా చేయకండి. జస్ట్ రివ్యూ లెటర్ పెట్టుకుని స్కిప్ చేసి తర్వాత సమయం చిక్కినట్లయితే అప్పుడు చూడండి. కొంతమంది అభ్యర్థులు ముందుగా గణితం లాంటి సబ్జెక్టులు, తమకు కష్టమైనటువంటి సబ్జెక్టులను పట్టుకుని సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. చివరిలో తమకు తెలిసిన బిట్స్ ఉన్నా కనీసం చదవడానికి కూడా సమయం లేకుండా ఏదో సమాధానాలను గుర్తించి వచ్చేసేటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు పడకుండా జాగ్రత్తగా సమయపాలన దిశగా అడుగులు వేసే ప్రయత్నం చేయండి. మీ శ్రమ ఎప్పటికీ మిమ్మల్ని మోసం చేయదు. ముఖ్యంగా మీరు చదివినటువంటి టాపిక్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నను మీరు కూల్గా ఆలోచిస్తూ సమాధానం గుర్తించగలిగితే ఖచ్చితంగా సమాధానాన్ని సరిగ్గా గుర్తించగలుగుతారు. కనుక మిత్రమా, జాగ్రత్తగా మీరు పరీక్ష రాయాలని, మెరుగైన ఫలితాన్ని సాధించాలని NavaCHAITANYA Competitions మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. మీరు పరీక్ష రాసిన తర్వాత బాగా రాసినట్లయితే మరొకసారి ఈ వీడియోను ఓపెన్ చేసి మీ స్పందనను తెలియజేస్తారని కోరుకుంటూ మీ NavaCHAITANYA Competitions. అందరికీ all the best. Thank you.